అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. మునక్కాడ చారు చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మునక్కాడ పప్పు చారు అండి ఈరోజు అయితే కనుక. రైస్ వేడి వేడి రైస్ అండి. కాంబినేషన్ వచ్చేసి మనం మజ్జిగ మిరపకాయలు, ఇక్కడ మజ్జిగ మిరపకాయలు అయితే చేశాను, ఫ్రై చేశాను. మజ్జిగ మిరపకాయలు చాలా బాగుంటుంది పప్పుచారులో. మజ్జిగ మిరపకాయలు సూపర్ అండి. వడియాలైనా బాగానే ఉంటాయి, చింతపచ్చడి ఇంకా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనము దోశ కోసము దోశ లేదా పొంగనాలు ఏవైనా కానీ సరే చేసుకోవచ్చు అనేసి నేను ఇక్కడ రైసు నానబెట్టేసానండి రేపు ఉదయం టిఫిన్ కోసము. కోటా రైస్ అండి. కోటా రైస్ చాలా హెల్తీనండి, చాలా బాగుంటుంది రైస్ కూడా. కోటా బియ్యం మాత్రం వాడండి, చాలా మంచిది. చూస్తున్నారు కదా, బియ్యం అయితే నానబెట్టేసాను. నైట్ అయితే ఇంకా గ్రైండ్ చేసేసి పిండి రెడీ చేసుకుంటా నేను. పిండి మనకు బియ్యం ఎంత నానితే అంత బాగుంటుంది అనేసి నేను కొద్దిగా జస్ట్ లావు ఉప్పు వేసి శుభ్రంగా కడిగానండి. లావు ఉప్పు వేసి నేను శుభ్రంగా కడిగాను. కోట బియ్యం ఉన్నప్పుడు మాత్రం లావు ఉప్పు వేయండి, కళ్ళు ఉప్పు వేసి శుభ్రంగా కడిగితే కనుక మురికి ఎక్కువగా వెళ్ళిపోతుంది, పైనుండి వచ్చేసి మంచిది కూడా. ఎందుకంటే ముక్కుపోయిన వాసన ఏదైనా చిన్న స్మెల్ ఉన్నా కానీ సరే ఉండకుండా మనకు నీట్గా కనిపిస్తుంది అండి. చూస్తున్నారు కదా, ఇంత బాగా తెల్లగా మల్లెపూలు లాగా ఉన్నాయి బియ్యము. Thank you so much అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.